ఉండే అన్ని పాత మండలాలకు డబుల్ రోడ్ బీఆర్ఎస్ ప్రభుత్వం వేసింది. సరే, మీరు చెప్పింది వాస్తవం. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో గత కాంగ్రెస్ ప్రభుత్వంలో రోడ్లు లేక పిల్లనియని పరిస్థితి ఉన్నమాట మాత్రం వాస్తవం. అయితే అధ్యక్ష, నేను సరే రోడ్ల మీద చర్చ పెట్టండి అధ్యక్ష, డీటెయిల్ గా మాట్లాడదాం. Let us discuss on finance. Sir Sridhar Babu గారు మీరు ఆపాలి సార్, ఇది కరెక్ట్ కాదు సార్.
కూర్చోండి కూర్చోండి.
ఫైనాన్స్ మీద గౌరవనీయులు సార్, ఇప్పటికీ అధ్యక్ష
Please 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 please.
అధ్యక్ష ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు యాదాద్రి కలెక్టర్ ప్రారంభోత్సవంకి వచ్చినప్పుడు ప్రెస్ లో మాట్లాడిండ్రు, ఇది పక్క రాష్ట్రాల సచివాలయాల కంటే మన కలెక్టరేట్ అద్భుతంగా ఉందని మాట్లాడిన విషయాలు కూడా గుర్తు చేస్తున్నా అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, ఇప్పటి వరకు వెంకటరెడ్డి గారు నాలుగు సార్లు, ఎల్ఏ మినిస్టర్ గారు నాలుగు సార్లు, భట్టి గారు ఒకసారి, మొత్తం తొమ్మిది పది సార్లు డిస్టర్బ్ అయింది అధ్యక్ష. నాకు కొద్దిగా డిస్టర్బ్ కాకుండా చూడండి అధ్యక్ష. భట్టి గారు దయచేసి నేను చెప్పే విషయాలు కొంచెం జాగ్రత్తగా విని మీరు క్లారిఫై చేయండి అధ్యక్ష. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఇది statement of fiscal policy to be laid on the table of the Telangana state legislature. నిన్న మీరు ఇచ్చిన కాగితం అధ్యక్ష, నిన్న బడ్జెట్లో మీరు ఇచ్చిన పేపర్, ఇందులో page number fourteen para D five అధ్యక్ష, ఇది అధ్యక్ష ఒకసారి చూసుకోండి అధ్యక్ష. దీని ప్రకారం అధ్యక్ష ప్రభుత్వం గ్యారంటీ, ఇది అప్పుల గురించి చెప్తున్నా అధ్యక్ష, ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వని రుణాలు out standing risk weightage guarantee కిందికి రావని చెప్పారు. నంబర్ వన్. మీరిచ్చిన వైట్ పేపర్ అధ్యక్ష, ఇది అసెంబ్లీలో భట్టి గారు పెట్టిన వైట్ పేపర్ అధ్యక్ష. వైట్ పేపర్ ప్రకారమైన నిన్న మీరు అసెంబ్లీలో పెట్టిన socio economic outlook two thousand twenty five ప్రకారం, ఇందులో పేజ్ నెంబర్ థర్టీ సిక్స్లో చెప్పారు అప్పుల గురించి. దాని ప్రకారమైన అధ్యక్ష మన బీఆర్ఎస్ హయాంలో ఎస్పీవీల ద్వారా చేసుకున్న అప్పు లక్షా పదిహేను వేల ఐదు వందల తొంభై తొమ్మిది కోట్లు మాత్రమే. అయితే వీళ్ళు కార్పొరేషన్లు తీసుకున్న అప్పులు, కార్పొరేషన్లే చెల్లించే అప్పులను ఐదు శాతం వెరీ లో రిస్క్ కింద చూపించారు. సరే, ఎనభై తొమ్మిది వేల ఐదు వందల అరవై తొమ్మిది కోట్లకు వెరీ లో రిస్క్ కింద తీసుకుంటే కూడా నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్లు మాత్రమే. అంటే మీరు చెప్పినటువంటి ఈ బడ్జెట్ బుక్ ప్రకారం, ఫిజికల్ మేనేజ్మెంట్ కింద మీరు చెప్పిన దాని ప్రకారంగా, ఫామ్ డి ఫైవ్ ప్రకారంగా బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క ఎస్పీవీల ద్వారా చేసిన అప్పు లక్ష ఇరవై వేల డెబ్బై ఏడు కోట్లు మాత్రమే. ఇకపోతే బీఆర్ఎస్ ఐదేళ్ల కాలంలో చేసిన ఎఫ్ఆర్బిఎం అప్పు మూడు లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఏడు కోట్లు. అంటే దీనికి కార్పొరేషన్ అప్పు కూడా జత చేస్తే మొత్తం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసిన అప్పు నాలుగు లక్షల ఇరవై రెండు వేల ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు.
ఇదే సభలో పోయినసారి అప్పుల మీదనే మాట్లాడుతూ నాలుగు లక్షల పదిహేడు వేలు మాత్రమే చెప్పాను. ఇప్పుడు నాలుగు లక్షల ఇరవై రెండు వేలు ఎందుకు తీసుకున్నా? సరే, మీరు నిన్న పెట్టినటువంటి ఈ స్టేట్మెంట్ ఆఫ్ ఫిజికల్ పాలసీలో ఫైవ్ పర్సెంట్ రిస్క్ ఉంటుంది అన్నారు కనుక అది కూడా కలిపితే నాలుగు లక్షల ఇరవై రెండు వేల కోట్లు మాత్రమే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పు. నేను ఈ డాక్యుమెంట్ కూడా భట్టి గారికి పంపిస్తే ఈ స్టేట్మెంట్ కూడా వారు చూసి క్లారిఫికేషన్ ఇవ్వమనండి అధ్యక్ష. నేను దయచేసి మీ ద్వారా కోరేది, ఈ బట్టగాల్చి మీదేసి దివాలా దివాలా అనే దిక్కుమాలిన ప్రచారం చేస్తే అది రాష్ట్రానికి నష్టమైతది. కేవలం బీఆర్ఎస్ మీద బురదల అనే ఉద్దేశంతో అప్పుల లెక్క ఎక్కువ చే లెక్క చూపొద్దని ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రులు, ఫైనాన్స్ మినిస్టర్ గారికి నేను మనవి చేస్తున్నా. దయచేసి ఇప్పటి నుంచి వాస్తవాలు చెప్పండి. బీఆర్ఎస్ హయాంలో చేసిన అప్పు ప్రభుత్వం చెల్లించే అప్పు, రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి చెల్లించే అప్పు కేవలం నాలుగు లక్షల ఇరవై రెండు వేల కోట్లు మాత్రమే. ఇకపోతే అధ్యక్ష, ఇంకా టైం లేదంటున్నారు కనుక వన్ వన్ లైన్లో ఖతం చేస్తా. ఓన్లీ టు ఎన్లైటన్, అంటే భట్టి గారికి లాభం చేయడానికే చెప్తా. ఒక్కొక్క లైన్ చాలా రాసుకున్నా కానీ వన్ వన్ లైన్లో చెప్తా. జిఎస్టీలో అధ్యక్ష ఈ సంవత్సరం యాభై తొమ్మిది వేల కోట్లు పెట్టారు భట్టి గారు. నేను ఇప్పుడున్న గ్రోత్ రేట్ ప్రకారం చూస్తే జిఎస్టీలో ఇంకో నాలుగైదు వేల కోట్లు కోతబడే ప్రమాదం ఉంది, జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లో ఇప్పటికే పోయినసారి కంటే మైనస్ పోయినాం. మీరేం చేసిండ్రు, ఇంకా పెంచి పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు పెట్టారు. పద్నాలుగు వేలే వస్తలేదంటే పద్దెనిమిది వేల కోట్లు పెట్టారు. ఇక్కడ కూడా రెండు మూడు వేల కోట్ల కోతబడే ప్రమాదం ఉంది, జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. మీరు సమాధానం చెప్పేటప్పుడు చెప్పండి. గ్రాంట్ ఇన్ ఎయిడ్ కేంద్ర ప్రభుత్వం నుంచి ఇరవై రెండు వేల కోట్లు వస్తాయని మీరు పెట్టారు. వాస్తవానికి ఇది ఇరవై రెండు కాదు పదివేల కోట్లు కూడా మనకు గత రెండు మూడు సంవత్సరాలుగా రావడం లేదు. ఇక్కడ కూడా ఏడెనిమిది వేల కోట్లు కోతబడే ప్రమాదం ఉంది. నాన్ ట్యాక్స్ రెవెన్యూ అంటే భూముల అమ్మకం ముప్పై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు పెట్టారు. ఇప్పటికే రియల్ ఎస్టేట్ స్లో డౌన్ అయింది. ఈ ముప్పై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు నాన్ ట్యాక్స్ రెవెన్యూలో రావడం కూడా ఇది అన్రియలిస్టిక్ ఎస్టిమేట్ అధ్యక్ష. ఇక్కడ కూడా పది పదిహేను వేల కోట్లు తగ్గే అవకాశం ఉంది, దయచేసి చూసుకోండి అని చెప్పి మనవి చేస్తా ఉన్నా. అంటే బడ్జెట్ అంచనాలు అధ్యక్ష, మీరు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పెట్టిన దాంట్లో అరవై డెబ్బై వేలు తక్కువ వస్తుందని ముఖ్యమంత్రి గారే చెప్పారు. మళ్ళీ ఈ సంవత్సరం పెంచి మూడు లక్షల నాలుగు వేల కోట్లు పెట్టారు అధ్యక్ష. అంటే నేను ఆ రోజు కూడా చెప్పిన ఇరవై నాలుగు ఇరవై ఐదులో మీరు పెట్టింది వాస్తవిక బడ్జెట్ కాదు అని ఆ రోజు చెప్పిన, ఇవాళ కూడా చెప్తున్నా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో మీరు పెట్టిన మూడు లక్షల నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఇది అవాస్తవిక బడ్జెట్ తప్ప ఇది రియలిస్టిక్ గా లేదు అని చెప్పి మీ ద్వారా నేను వారికి తెలియజేస్తున్నా అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, అరే చేస్తా భాయ్ సాబ్, సార్ చేస్తున్నా సార్, చేస్తా చేస్తున్నా అధ్యక్ష, చేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, వీరి నాయకుడు రాహుల్ గాంధీ గారు మొహబ్బత్ కా దుకాన్ అని దేశమంతా తిరుగుతున్నారు. చాలా మంచి మాట, we also appreciate. కానీ అధ్యక్ష, రాష్ట్రంలో రేవంత్ గారి పాలనేమో నఫరత్ కా మకాన్ గా మారిపోయింది అధ్యక్ష. తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం వస్తుందంటే జనం ఏమనుకున్నారు అధ్యక్ష? మంచి లాభం అయిద్ది అనుకున్నారు. కానీ ఇవాళ ఎమర్జెన్సీ నాటి పరిస్థితులు, నిర్బంధాలు, అణిచివేతలు కనబడుతున్నాయి. ఏడవ గ్యారంటీగా ప్రజాస్వామ్య హక్కులు కల్పిస్తామని చెప్పారు. ఆరు గ్యారంటీలకు ఏమైందో గానీ ఏడవ గ్యారంటీ మాత్రం అధ్వాన్నమైనటువంటి గతి పట్టింది అధ్యక్ష. ప్రశ్నిస్తే అరెస్టులు, నిరుద్యోగులు నిలదీస్తే లాఠీ చార్జీలు, మా భూముల్లో ఫార్మా పెట్టొద్దంటే లంగ లంబాడి బిడ్డలపై లాకప్ హింసలు, లంబాడి రైతులకు బేడీలు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు నిరసన చేసే హక్కును కూడా ఈరోజు తొలగించారు అధ్యక్ష. ఎన్నికల ముందు ప్రజలారా స్వేచ్ఛగా పోరాడండి అన్నారు. ఇప్పుడేమో ఇప్పుడేమో మాట్లాడితే ప్రతి వారిని చావగొట్టే పరిస్థితి ఉంది అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష నేను ఒక్కటే చెప్తున్నాను అధ్యక్ష, ఇవాళ పసిపిల్లలు తమ పుస్తకాలు తీసుకొని ఇవ్వకుండా ఇండ్లు కూలగొడుతున్నారు. లైబ్రరీలో చొర చొరబడి పోలీసులు విద్యార్థుల వీపులు వాయేదా వాసేదాకా కొడుతున్నారు అధ్యక్ష. శాసనసభ బయట ప్రశ్నిస్తే జైళ్ళలో పంపిస్తుండ్రు, శాసనసభలో ప్రశ్నిస్తే సస్పెండ్ చేసి బయటకు వెళ్ళగొడుతుంది అధ్యక్ష ఈ ప్రభుత్వం. అధ్యక్ష, ఇవాళ రేవంత్ రెడ్డి గారిని ఎదుర్కొన్న ఒకే ఎర్రర్ ఇవాళ ఈ రాష్ట్రంలో టెర్రర్ గా చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఈ రాష్ట్ర క్రైమ్ రేట్ అధ్యక్ష, నేను చెప్పలే, రాష్ట్ర డీజీపీ గారే చెప్తున్నారు. ఈ రోజు రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించినాయి, గత సంవత్సరం కంటే ఇరవై నాలుగు శాతం క్రైమ్ రేట్ పెరిగిందని మీరు పెట్టుకున్న డీజీపీ గారే ఈ రోజు చెప్తా ఉన్నారు అధ్యక్ష. లాస్ట్ అధ్యక్ష, ఐదు నిమిషాలు ముగిస్తా, ఐదే నిమిషాలు, ఫైవ్ మినిట్స్ అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కన్క్లూడ్ చేయండి హరీష్ రావు గారు.
అధ్యక్ష నేను ముగిస్తున్నా అధ్యక్ష, ముగిస్తున్నా అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
Just five minutes, five minutes, I'm concluding five minutes అధ్యక్ష. కొన్ని మంచి సూచనలు ఇచ్చి ముగించేస్తా అధ్యక్ష. ముగిస్తా ముగిస్తా అధ్యక్ష, కొంచెం అధ్యక్ష. అధ్యక్ష, ఈ బడ్జెట్ రేవంత్ రెడ్డి గారు భట్టి గారు కలిపి నిర్మించిన గాలి మేడల బడ్జెట్ అధ్యక్ష. ఎన్నికల ముందు పాతాళ భైరవి, నరుడా ఏమి నీ కోరిక, ఎన్నికల తర్వాత పాపాల భైరవి, నన్నేం అడగద్దు నాకేం తెలియదు అధ్యక్ష. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ బడ్జెట్లో ప్రతిపాదనలు జోరుగా ఉంటున్నాయి, హామీలు అమలుకు వచ్చేసరికి నీరు గారిపోతున్నాయి అధ్యక్ష. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాటికి చేస్తానన్న హామీలు మరి ఎన్ని డిసెంబర్లు దాటాయో మాకైతే అర్థమైతలేదు అధ్యక్ష. రావాల్సిన డిసెంబర్ అసలు వస్తుందో రాదో అనుమానాలు ఇవాళ కలుగుతా ఉన్నాయి అధ్యక్ష. ఊకదంపుడు ఉపన్యాసాలు, ఉత్తర కుమార ప్రగల్భాలు అధ్యక్ష. వ్యక్తిగత దూషణలతో మార్చురి కంపు కొడుతున్న ఈ సీఎం గారి హేయమైన ప్రసంగాలను వినలేకపోతున్నారు అధ్యక్ష. చెవులకు చిల్లులు పడుతున్నాయి కానీ చేయూత పెన్షన్లకు చిల్లి గవ్వ రావడం లేదు అధ్యక్ష.
కన్క్లూడ్ చేయండి
అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు ఇదే అసెంబ్లీలో అధ్యక్ష ఏమన్నారు అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్.
ఒక్కనొక్కని తోడకలు తీస్తా, బట్టలిప్పి రోడ్డు మీద తిప్పుతా అని ఈ సభలో ముఖ్యమంత్రి గారు చెప్పారు అధ్యక్ష.
ప్లీజ్, వారు లేనప్పుడు ఎందుకు?
అధ్యక్ష, నిండు సభలో చైర్ను ఉద్దేశించి చెప్పగల ఈ ముఖ్యమంత్రి గారికి ఎంత గొప్ప సంస్కారం ఉందో ఒక్కసారి ఆలోచించండి అధ్యక్ష.
ప్లీజ్ Please please.
సంస్కారానికి ఆస్కార్ అవార్డు.